Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో టీడీపీ నుంచి వైసీపీకి చేరికలు సజావుగా సాగుతున్నాయి. దీంట్లో భాగంగానే నాతవరం మండలం డిఎర్వరం గ్రామం నుండి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పార్టీలోకి ఆహ్వానించారు కొండవారి కప్పి ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్, గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీతో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు నాతవరం మండలం నుండి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఈరోజు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాకవరపాలెం మండలంలోని మల్లవరం గ్రామంలో ప్రచారానికి ఆయన పయనించారు. గ్రామస్తులందరూ కూడా ఆయనకు బ్రహ్మరథం పట్టారు. మంగళహారతులనిచ్చి అందరూ సాదరంగా ఆహ్వానించారు. గతంలో తమకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మరొకసారి మీరు ఎమ్మెల్యే అయ్యేందుకు ఉపకరిస్తాయని గ్రామస్తులు, గ్రామ నాయకులు ఆయనకు ఘన స్వాగతాన్ని పలికి పూలమాలలు వేసి పూలు జల్లుతూ ఆయన ఆశీర్వదించి ఆయనకి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంపీపీ రుత్తల సత్యనారాయణ, పార్టీ అధ్యక్షులు రుత్తల వాసు, అదేవిధంగా పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలోని ప్రతి వీధికి ఆయన వెళ్తున్నప్పుడు పిల్లలు పెద్దలను లేదు, ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు పూలమాలలు వేసి ఆయన్ని సన్మానిస్తూ మంగళహారతులను పట్టారు. దీంతో వృద్ధులు కూడా సంతోషించి మరొకసారి మీరే రావాలంటూ ఆయనను ఆశీర్వదించారు. ఇలా తనకు ఉత్సాహంగా కల్పిస్తున్న ఈ గడప గడపకు గతంలో నిర్వహించిన కార్యక్రమాలే మరొకసారి ఓట్లు అడుగుతున్నప్పుడు వెళ్తున్నప్పుడు గతంలో తమరు వచ్చారు కదా బాబు అని వారందరూ చెబుతుండడంతో ఎమ్మెల్యే చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. కార్యక్రమంలో గత ప్రభుత్వంలో టీడీపీ చేసిన మోసాలను ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్ళిన తర్వాత వారితో మాట్లాడి వివరిస్తూ తమ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం నెరవేర్చామంటూ మహిళలందరికీ వివరించుకొచ్చారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. ఈ క్రమంలోనే విలేకరులతో కూడా అక్కడ మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ గతంలో చేసిన కార్యక్రమాలన్నీ తమకెంతో ఉపయోగపడుతున్నాయని, మరలా భవిష్యత్తు తరంలో కూడా మేమే అధికారంలోకి వస్తామని, సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తామని మేనిఫెస్టోతో మరొకసారి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగే ధైర్యం, హక్కు మాకే ఉన్నాయంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆయన మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you T V eight Vizag, me M A Raju.
పెట్టుకుని గడప గడపకి మా కార్యక్రమం మన పార్టీ నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్తారు. అది మేనిఫెస్టో మనకు పది రోజులు వస్తుంది. పది రోజుల తర్వాత ప్రతి ఇంటికి కూడా వెళ్ళి కార్యక్రమం చేస్తాం. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏ విధమైన మోసపూరిత హామీలు చంద్రబాబు ఇచ్చారనేది ప్రజలందరికీ చెప్తాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో రెండు పేజీలు మేనిఫెస్టో పెట్టి తొంభై తొమ్మిది శాతం మరి నెరవేర్చిన సంగతి కూడా ప్రజలకు తెలిపే విధంగా మరొక పది రోజుల్లో మేనిఫెస్టో పెట్టుకుని ప్రతి ఇంటికి వెళ్తాం. అందులో భాగంగానే ముందుగా నర్సీపట్నం నియోజకవర్గంలోని గ్రామాలన్నీ కూడా డోర్ టు డోర్ గడప గడప కార్యక్రమం పార్టీ నాయకులతో చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో మరింతగా ఉధృతం చేసి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం.
Thank you Mallavaram అందరూ కూడా. బస్ మీరు మల్లవరం అందరూ రెండు ఒకసారి మల్లవరం రెండు వాళ్ళు మల్లవరం.